Hello everyone, welcome back to my channel. నేను మీ కళ్యాణి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మేమైతే thanksgiving ఈవెంట్కి అయితే వెళ్ళాము. అది ఎక్కడ ఏంటి విషయాలైతే వీడియోలో చూడబోతున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే ఒక లైక్ చేసేయండి. అక్కడ కనిపిస్తున్న పెద్ద బటన్ని ప్రెస్ చేస్తే చాలు, అలా డోర్స్ అయితే ఓపెన్ అయిపోతాయి. ఈ లొకేషన్ ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా మీ అందరికీ. ఏం లేదండి, మా పెద్దడు కరాటీకి వెళ్ళే ప్లేస్. ఇక్కడ బాస్కెట్బాల్ కోర్ట్లో thanksgiving celebrations అయితే జరిగాయి. ఒక సీజన్ నుంచి ఇంకో సీజన్ చేంజ్ అయ్యే టైంలో Halloween అంటే హ్యాపీ ఫాల్ ఒకటి, thanksgiving, black Friday ఇవన్నీ కూడా సేమ్ టైంలో సేమ్గా జరుగుతాయి. అంటే ఇవన్నీ కూడా ఒక సీజన్ నుంచి ఇంకో సీజన్ మారేటప్పుడు మాత్రమే జరుగుతుంది అనమాట. ఎవ్రీ ఇయర్ నవంబర్ లాస్ట్ థర్స్డేలో thanksgiving అనేది సెలబ్రేట్ చేస్తారు. దాని నెక్స్ట్ డేనే బ్లాక్ ఫ్రైడే సెలబ్రేషన్స్. ఆ బ్లాక్ ఫ్రైడే అనేది క్రిస్మస్ కోసం అనమాట. అంటే క్రిస్మస్ మంత్ స్టార్ట్ అవుతుంది కదా, దానికోసం షాపింగ్కి మంచి మంచి డీల్స్ అనేది ఇస్తారు. కానీ బ్లాక్ ఫ్రైడే ఒకప్పటిలాగా లేదు. అప్పుడు షాప్స్ ముందు మనం వెయిట్ చేసి ఏ ఆఫర్స్ అయితే పెట్టారో లోపలికి వెళ్ళి చాలా మంది క్యూ అయితే ఉంటుంది. మనం ఎలాంటి డీల్స్ కావాలో, ఎలాంటి షాపింగ్ చేయాలా అనేది చాలా కష్టంగా జరిగేది. బట్ ఇప్పుడైతే మొత్తం ఆన్లైన్ షాపింగే చేసేసారు. ఎందుకంటే జనాభా కూడా ఎక్కువైపోయారు, ఎక్కువ తొక్కిసలాట ఉండకూడదు. సో బ్లాక్ ఫ్రైడే డీల్స్ వచ్చేసి ఆన్లైన్లోనే మనకు చూపిస్తున్నారు అనమాట. కాకపోతే ఒకప్పటిలాగా డీల్స్ అయితే మంచిగా లేవు. ఇప్పుడు కొంచెం ఎక్కువ రేట్లు పెట్టే డీల్స్ అయితే పెడుతున్నారు. ఇంకా thanksgiving విషయానికి వస్తే మనకి సంక్రాంతి ఫెస్టివల్లో భోగి, సంక్రాంతి, కనుమ అని ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటామో ఇక్కడ కూడా కొంచెం అలాంటివే అనమాట. Halloween, thanksgiving, black Friday అనేవి కూడా అయిపోయిన పంటకి బాయ్ చెప్తూ, రాబోయే పంటకి welcome చెప్తూ, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో బిగ్ మీల్తో మంచి ఫుడ్తో ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ thank you చెప్పుకోవడంలోనే ఉంది ఈ thanksgiving అనేది. సింపుల్గా చెప్పాలి అంటే Thanksgiving is about being grateful for all the good things in our lives. ఇంకా మనం వెళ్ళిన సెలబ్రేషన్స్లో ఎలా జరిగింది ఏంటి అనేది చూసుకుంటే, ఒక సైడ్న ఇలా పిల్లల కోసం ఒక బ్యాగ్లో మార్కర్స్ అలాగే పంప్కిన్స్ అయితే నార్మల్గా డ్రా చేసి పెట్టారనమాట. ఆ మార్కర్స్తో ఆ పంప్కిన్స్ని ఫిల్ చేయమని. అలాగే చాలా రకాల స్టిక్కర్స్ అయితే పెట్టేశారు. హ్యాపీ ఫాల్ అని, ఫాల్ కలర్స్, పంప్కిన్ స్టిక్కర్స్, వాటన్నిటితో కలిపి మనం ఒకటి మనకి నచ్చిన మనకు వచ్చిన డిజైన్ లాగా అయితే దాన్ని తయారు చేయాలి. మా ఊరిది అయితే చూసారు కదా, ఒక సైడ్ ఫుడ్ అలాగే రకరకాల ఆకులతో, ఇంకో సైడ్న హ్యాపీ ఫాల్ అని చెప్పేసి స్టిక్ చేసేసారు. ఇప్పుడు మనం ఆర్గనైజ్ చేసే పిల్లలందరూ కూడా ఇక్కడ హై స్కూల్ పిల్లలు. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా వాలంటీర్స్గా వాళ్ళే ఎక్కువగా ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అక్కడ ఫుడ్ కలెక్ట్ చేసుకొని అక్కడ డైనింగ్ టేబుల్ పెద్దగా పెట్టేశారు కదా, అక్కడ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరూ కలిసి కూర్చొని గ్యాదర్ అయినట్టుగా వాళ్ళైతే మంచిగా టైం స్పెండ్ చేస్తున్నారు. ఈవెంట్ అయితే చాలా సింపుల్ అండ్ స్వీట్గా అయితే సెలబ్రేట్ చేశారు. బ్రెడ్, పాప్కార్న్, కుకీస్, గమ్మీస్ చాలా ఇంట్రెస్ట్ అనమాట పిల్లలకి ఇవన్నీ కూడా. అక్కడ మనం ప్లేట్స్, టిష్యూస్ చూసుకుంటే దాని మీద కూడా హ్యాపీ thanksgiving అని చెప్పేసి ఉన్నాయి. అలాగే చాలా రకాల ఫ్రూట్స్ అయితే కట్ చేసి పీసెస్ లాగా అందరికీ పెట్టేస్తున్నారు. ఇంకా ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్, ఇంకా వాటర్ బాటిల్స్ అయితే సప్లై చేశారు. బట్ క్లైమేట్ అసలే చల్లగా ఉంది, ఆ వాటి జోలు అసలు వెళ్ళకూడదు పిల్లలతో అని చెప్పేసి వాటి జోలు వెళ్ళలేదు.
ఆరుష్ ఒక ఫోటో
Where are we going to
just ఒక్కటే.
Party, sir. What time do we go? Well, kids, I'm gonna go like this. Old Chuck is pretty cool about dates.
ఇట్లా అటు అటు క్యూలో ఉండాలనుకుంటా.
He always
అటు నుంచి
I just talked to Charlie Brown. He said Okay.
Probably let them get one first now.
Great, we're ready.
Sit, sit, sit on the
You think I should go inside? Nah, you can come as you are, Franklin. Old Chuck won't mind. Besides, he didn't.
Okay, serious face.
ఇక్కడ వీకెండ్ వచ్చిందంటే ఇలాంటి సెలబ్రేషన్స్, ఇలాంటి ఈవెంట్స్ చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అందులోనూ ఇలాంటి ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మాత్రం ఏదో ఒక దగ్గర జరుగుతూనే ఉంటాయి అనమాట. మండే టు ఫ్రైడే స్కూల్కి వెళ్ళొచ్చిన పిల్లలు సాటర్డే సండే ఇంట్లోనే ఉండడానికి అస్సలు ఇంట్రెస్ట్ చూపించరు. ఎక్కడో దగ్గరికి బయటికి వెళ్ళాలి, ఇట్లా ఈవెంట్స్ జరిగితే మాత్రం ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అనుకుంటారు. చాలా మంది పేరెంట్స్ కూడా ఎక్కడ ఎలాంటి సెలబ్రేషన్స్ ఉన్నాయో చూసుకొని పిల్లల్ని ఎంగేజ్ చేయడానికే చూస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ప్రొజెక్టర్ పెట్టి వాల్కి అయితే ఒక స్క్రీన్ మీద పిల్లల కోసం కిడ్స్ మూవీ అయితే పెట్టారు. ఇలా పెద్దోడి కోసం మా హస్బెండ్ అయితే ఎక్కడ ఎలాంటి సెలబ్రేషన్స్ ఉన్నా, ఎలాంటి ఈవెంట్స్ ఉన్నా కానీ వాడిని తీసుకెళ్తూనే ఉంటాడు. ఎందుకంటే చిన్నోడికి ఇంకా ఏం తెలియదు కదా, వాడు స్కూల్కి వెళ్ళే వయసు వచ్చినప్పుడు వాళ్ళకి ఇలాంటి ఎంటర్టైన్ కావాలి. బట్ చిన్నోడు ఇంట్లోనే ఉంటున్నాడు కాబట్టి వాడి కోసం అంత ఇంట్రెస్ట్ చూపించాం. బట్ పెద్దోడి కోసం అయితే కంపల్సరీ తీసుకెళ్తాం వాడిని కూడా. ఇంక ఇక్కడ ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఆల్మోస్ట్ ఫ్యామిలీ మొత్తం కూడా కలిసే వెళ్తూ ఉంటారు. ఈవెన్ గ్రాసరీ అయినా సరే, ఈవెంట్స్ అయినా సరే, వీకెండ్ బయటకు వెళ్ళాలన్నా, పార్కులకి వెళ్ళాలన్నా అందరం కలిసే వెళ్తాము. కానీ ఇంత చిన్న పిల్లలు ఉన్నప్పుడు మాత్రం క్లైమేట్ చూసుకొని వెళ్ళాలి. చల్లగా ఉన్నప్పుడు వాళ్ళని బయట తిప్పలేము అస్సలు. అలాగే ఫుల్ సమ్మర్లో కూడా ఈవినింగ్ టైంలో మాత్రమే బయటకు తీసుకెళ్ళగలం. అందులోనూ వేడిగాలి వచ్చినప్పుడు మాత్రం అస్సలు బయటకు తిప్పలేము. అలాగే నైన్ వరకు సన్ ఉంటూనే ఉంటాడు సమ్మర్ టైంలో. సో నైన్ తర్వాతనే ఏమైనా కాసేపు బయటికి రాగలం. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి గ్రేప్ వైన్ మాల్ అనమాట. ఆన్లైన్లో షాపింగ్ చేసాము. సో ఇక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోమన్నారు, అందుకని బట్టలు కలెక్ట్ చేసుకుందాం పిల్లల కోసం అని చెప్పేసి వచ్చాము. ఈ మాల్లో ఆల్మోస్ట్ అన్ని బ్రాండ్ న్యూ స్టోర్స్ అయితే ఉంటాయన్నమాట. అవుట్లెట్ స్టోర్ ఇది. మా చిన్నోడు మాత్రం స్టోర్లోకి రాగానే సంకలో అయితే ఉండను, దిగి హ్యాపీగా మొత్తం నడిచేస్తాను అని చెప్పేసి మొత్తం తిరిగేస్తున్నాడు. అలా వదిలేసి వాడే మన వెనకాల వస్తాలే అని మాత్రం అస్సలు వదిలేయలేము. చాలా చిన్నపిల్లలు కదా, వాడి మీద ఒక కన్ను వేసి ఎప్పుడూ ఉండాల్సిందే. మనం వెళ్ళే దారి ఒకటి ఉంటదైతే వీళ్ళు మాత్రం ఇంట్రెస్ట్ చూపించి ఇంకో దారిలో వెళ్తూ ఉంటారు. మనం రమ్మన్నా కూడా రారు. వన్ ఇయర్ ఉన్నప్పుడు వరకు తెలియలేదు కానీ ఇప్పుడు వన్ ఇయర్ దాటిన తర్వాత వీడికి అన్ని విషయాలు తెలిసిన తర్వాత పెద్దోడికి చిన్నోడికి పోటీ అయితే బాగా పెరిగిపోయింది. చిన్నోడి దగ్గర ఉన్న టాయ్స్ పెద్దోడికి కావాలి, పెద్దోడి దగ్గర ఉన్న థింగ్స్ అన్ని వీడికి కావాలి. ఎవరు ఎవరికి షేర్ చేసుకోకపోయినా ఇద్దరు ఫైటింగ్ చేసుకుంటున్నారు. వీళ్ళిద్దరికి సంజాయిషులు చెప్పుకోలేక మా ఇద్దరికి తల ప్రాణం తోక్కొస్తుంది. వాళ్ళిద్దరు ఒక పక్క ఫైటింగ్ చేసుకుంటే ఆ గొడవని ఆపాలా, మనం వెళ్ళి పని చేసుకోవాలా, లేదా వీళ్ళని చూడాలా, ఏమీ అర్థం అవ్వదు. ఫైనల్ గా అలా నడుస్తుంది.
ఇలాంటి ఈవెంట్స్ మా పెద్దోడు స్కూల్లో కూడా చాలానే జరిగాయి. ఆ ఫొటోస్ అన్నీ వాళ్ళ ఫేస్బుక్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటారు. వాటిల్లో కొన్ని ఫొటోస్ ఇవే. ఇలా స్కూల్లో జరిగే ఈవెంట్స్లో కొన్ని మనమే డొనేట్ చేయాలి. సో ఆరుష్ తీసుకెళ్ళిన డొనేషన్స్లో ఈ మఫిన్స్, కుకీస్ ఇవన్నీ కూడా, అలాగే ఇంకొంతమంది స్టూడెంట్స్ ఇంకొన్ని థింగ్స్ అయితే తీసుకొస్తారు. అందరూ అన్నీ షేర్ చేసుకుంటారు. సో ఇంతటితో వీడియో ఎండ్ అయింది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మనమైతే నెక్స్ట్ టాపిక్తో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.